ఒక కంపెనీలో మరి వర్కర్స్ కోసం ఒక టాయిలెట్, అలాగే అక్కడ ఆఫీసర్స్ కోసం ఒక సెపరేట్ టాయిలెట్ ఉండేదంటండి. కానీ వర్కర్స్ టాయిలెట్ అనేది చాలా దారుణంగా ఉండేదంట. అందులో ఎవరు వాడడానికి కూడా ఉపయోగంగా ఉండేది కాదంట. కాబట్టి ఆ వర్కర్స్ చాలాసార్లు ఆఫీసర్స్ కంప్లీట్ చేసినా కూడా ఆ యొక్క ఆఫీసర్స్ ఆ టాయిలెట్ని బాగు చేయించలేదు. కానీ ఆఫీసర్స్ టాయిలెట్ మాత్రం చాలా నీట్గా ఉండేవంట. ఒకసారి ఆ యొక్క కంపెనీ ఎండి వస్తే ఈ వర్కర్స్ అంతా అతని గుమిగూడి, సార్ మా పరిస్థితి ఇది అని చెప్పి చెప్పారంట. అప్పుడు ఆ కంపెనీ ఎండి ఆ అధికారుల్ని పిలిచి, ఆఫీసర్స్ పిలిచి తిట్టలేదు. ఆయన ఏం చేశాడంటే ఒక ప్యూన్ని పిలిచి, మీరు వెంటనే ఆఫీసర్స్ బోర్డు తీసుకెళ్లి టాయిలెట్ స్టాఫ్ టాయిలెట్కి పెట్టండి, స్టాఫ్ టాయిలెట్ బోర్డు తీసుకొచ్చి ఆఫీసర్స్ టాయిలెట్కి పెట్టండి అని చెప్పాడంట. అంతే, టాయిలెట్ మారిపోయింది. ఇప్పుడు సచ్చినట్టు ఆఫీసర్స్ ఆ వర్కర్స్ టాయిలెట్లో వెళ్ళాలి. అందుకని ఒక్క రోజులో మొత్తం టాయిలెట్ అంతా బాగా చేయించుకున్నారంట. ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే, దేశం యొక్క పరిస్థితి మారాలంటే, పేదరికం పోవాలంటే ఒక సగటు పేదవాడు మన దేశంలో ఎటువంటి జీవితాన్ని ఆ, మరి గడుపుతున్నాడో, ఎటువంటి మినిమం సదుపాయాలను అతను పొందుతున్నాడో అవి మాత్రమే ప్రజాప్రతినిధులకు మనం ఇవ్వాలి, అవి మాత్రమే మన రాజకీయ నాయకులకు మనం ఇవ్వాలి. అప్పుడు మాత్రమే వారు వారి కోసమన్నా ఈ యొక్క పేదల పరిస్థితిని మారుస్తారు అని చెప్పి నా ఆవేదన.